సర్వేభ్యః నమస్కారः. సంస్కృత అభ్యాసాయ స్వాగతం. జయతు భారతం, జయతు సంస్కృతం. మనం సంస్కృతం ఎందుకు నేర్చుకోవాలి, సంస్కృతం కఠిన భాష అని ఒక విధమైన అపోహ కలుగుతుంది చాలామందికి. కానీ సంస్కృతం అనేది మనది దేవభాష, ప్రాచీన భాష, ఎప్పటి నుంచో ఉన్న భాష. ఇది మన దేశ భాషలన్నిటికీ మూల భాష. మూలమంతా సంస్కృతంలోనే ఉంది. ఆ మూలంలోంచే మనం ప్రతి పదాలు తీసుకుని మనం వాడుతున్నాం. అది మనకు తెలియకుండానే వాడుతున్నాం. ఎన్నో పదాలు వాడుతున్నాం. ఎప్పుడైతే మూలం గట్టిగా ఉంటుందో, ఒక చెట్టుకి మూలం ఏంటి? వేరు. ఆ వేరు ఎప్పుడైతే బలంగా పెరుగుతుందో అప్పుడు ఆ చెట్టు చాలా బలంగా ఉంటుంది. అదేవిధంగా ఎప్పుడైతే మనం మూల భాషను బాగా కాపాడుకోగలుగుతామో అప్పుడు మిగతా భాషలు కూడా గట్టిగా ఉంటాయి. సంస్కృతము దేవభాష, ఆ దాన్ని కాపాడాలి. ప్రస్తుతం ఎలా ఉంది అంటే సంస్కృతం కేవలం దేవాలయాల్లోనో లేకపోతే మనం పూజలు చేసుకున్నప్పుడో వ్రతాలు చేసుకున్నప్పుడో సంస్కృతమే మాట్లాడతాం, సంస్కృతంలోనే ఆ వ్రతమంతా చెప్పుకుంటాం. అంతేకాని తెలుగు భాషలో చెప్పం, లేకపోతే వేరే భాషలో చెప్పం, సంస్కృతమే వాడతాం. ఆ స్తోత్రాలు, వ్రతానికి సంబంధించినవన్నీ కూడా మనం సంస్కృత పదాలే వాడతాం. కానీ కేవలం పూజల్లోకి మాత్రం కాకుండా ప్రతిరోజు మనం మాట్లాడుకుంటే అది మృత భాష అవదు, జీవిస్తుంది. భాష ఎప్పుడు నిలుస్తుంది. అది ఎందుకు నిలవాలి అంటే సంస్కృతంలోనే మన మూల గ్రంథాలు, వేదాలు అన్నీ కూడా సంస్కృత భాషలోనే నిక్షిప్తమై ఉన్నాయి. సో ఆ గ్రంథాలు అవి ఎందుకు చదవాలి అంటే అందులో ఎన్నో మంచి విషయాలు ఉన్నాయి, మనం తెలుసుకోవలసిన విషయాలు చాలా ఉన్నాయి. ఆ విషయాలు తెలుసుకుంటే మన జీవన విధానం కూడా చాలా బాగుంటుంది, ఒక ధర్మ పద్ధతిగా ఉంటుంది. నీతి, నిజాయితీ అన్నీ కూడా మనం వాటి వల్ల ఎన్నో తెలుసుకుంటాం. ఎన్నో సుభాషితాలు ఉన్నాయి. తర్వాత తర్వాత రాసిన వాళ్ళు కవులు ఎన్నో సుభాషితాలు రాశారు, ఎన్నో మంచి విషయాలు చెప్పారు మనకి. ఇవన్నీ కూడా సంస్కృత భాషలో ఉన్నాయి. ఇవన్నీ తెలుసుకోవాలంటే మనం సంస్కృతం చదువుకోవాలి. సంస్కృతంలోనే అంతా అంతర్గతమై ఉంది.
మన దేశంలో సంస్కృతం కోసమని దేశ విదేశాల నుంచి విద్యార్థులు వచ్చి చదువుకునేవారు. ఎక్కడంటే నలంద యూనివర్సిటీ, మీరందరూ వినే ఉంటారు నలంద యూనివర్సిటీ. నలంద యూనివర్సిటీలో పెద్ద గ్రంథాలయం ఉంది. అక్కడ లేని గ్రంథం అంటూ లేదు. ఎన్నో రకాల గ్రంథాలు ఉండేవి. కానీ ఆ గ్రంథాలను చదవడానికైతేనేంటి, నేర్చుకోవడానికైతేనేంటి, పండితులు అక్కడ కొన్ని వేల పండితులు ఉండేవారు. విద్యార్థులందరికీ బోధించేవారు, చెప్పేవారు, ఇన్ని చేసేవారు. కానీ విదేశీయ దండయాత్రల వల్ల ఆ గ్రంథాలయాన్ని కాల్చి తగలబెట్టారు. ఆ కాల్చి తగలబెట్టడంలో మన పండితులు చాలా గ్రంథాలను చేతనైనంత వరకు బయటికి తీసుకొచ్చేసారు, కాపాడారు. కానీ కొన్ని గ్రంథాలు దగ్ధమైపోయాయి. ఆ గ్రంథాల్లో కొన్ని గ్రంథాలు దగ్ధమైపోయిన గ్రంథాల్లో ఏమున్నాయి అన్న విషయాలు కూడా కొంతమంది పండితులు మనకి చెప్పగలుగుతున్నారు. ఎందుకంటే వాళ్ళు నేర్చుకున్నారు. కొన్ని గ్రంథాలు మనకి లభించకపోయినా ఆ గ్రంథాల్లో ఏమున్నాయి అన్నవి వాళ్ళు ఒకప్పుడు చదివి జ్ఞాపకం పెట్టుకోబట్టి అవి మనకి అలాంటి గ్రంథాలు ఉన్నాయి, ఆ విషయాలు ఉన్నాయి అని అన్నీ కూడా మనకి చెప్పారు. చెప్పడం వల్ల మనకి చాలా విషయాలు తెలిసాయి. ఆ గ్రంథాల్లో ఏమున్నాయి, ఆ గ్రంథాలు ఏం చెప్తున్నాయి, వేదాలు ఏం చెప్తున్నాయి, వేదాలు ఏం బోధిస్తున్నాయి, ఈ విషయాలన్నీ కూడా మనకి ఆ నిధి వల్ల మనకి తెలుస్తున్నాయి, తెలుసుకోగలిగాం. ఇప్పుడు ఆ విషయాలన్నింటినీ మనం రక్షించుకోవాలి. వాటిని మన తరతరాల వాళ్ళకి మనం అందించాలి. మన సనాతన ధర్మం ఈ విధంగా ఉంది. మనం అందరికీ ఎంతో మంచినే బోధిస్తాం. ఎవరిని ఎవరిని దూషించడానికి మనం ఒప్పుకోం. అందరినీ కూడా సహనంతోనే మనం పాలిస్తాం. సో అందుకని సంస్కృతం నేర్చుకుంటే ఆ ఉన్న మనకి లభించిన గ్రంథాల్లో ఏమున్నాయి అన్నది మనం స్వయంగా చదువుకోగలుగుతాం, స్వయంగా తెలుసుకోగలుగుతాం. మన తరతరాలకి అందిద్దాము, మూల భాషని కాపాడుదాము, రక్షిద్దాము. సంస్కృత భాష కఠిన భాష కాదు.
ఎందుకు అంటే ఏ భాష అయినా కూడా మనం నేర్చుకుంటేనే వస్తుంది. మన మాతృభాషని మనం ఎక్కువ నేర్చుకోం, నేర్చుకోకుండానే మనకు వస్తుంది. ఎలా వస్తుంది అంటే చిన్నప్పటి నుంచి, పుట్టిన దగ్గర నుంచి తల్లిదండ్రులు, ఇంట్లో ఉన్నవాళ్ళు అందరూ మాట్లాడుతూ ఉంటారు. ఆ మాట్లాడడం వల్ల మనం వింటూనే ఉంటాం, ప్రతి క్షణం వింటూ ఉంటాం. ఆ వింటూ ఉన్న అక్షరాలన్నీ, ఆ పదాలన్నీ మనకి చెవుల్లో పడతాయి. ఆ విధంగా మనకి మాతృభాష నేర్చుకోకుండానే వస్తుంది. అది మన వర్తమాన కాలమా, భూతకాలమా, భవిష్యత్ కాలమా మనం ఆలోచించం. ఆలోచించకుండానే మనం మాట్లాడతాం. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం అంటే ఇందులో ఎంతో వ్యాకరణం ఉంది. ఆ వ్యాకరణం మనం ఆలోచించకుండానే మాట్లాడుతున్నాం. అదేవిధంగా కొంత మనం పరిశ్రమ చేస్తే సంస్కృతం కూడా మనం అనర్గళంగా చక్కగా మాట్లాడడానికి వీలవుతుంది. సంస్కృతం కాపాడడానికి మనం నడుం కడదాం, అందరం కూడా ప్రయత్నిద్దాం. జనభాష అవ్వాలి. ప్రతి వాళ్ళు కూడా సంస్కృతం నాకు అర్థం అవుతుంది. చాలామంది అంటారు, నాకు సంస్కృతం రాదు కానీ అర్థం అవుతుందండి వింటే అంటారు. అంటే ఏంటి, ఎందుకు అర్థం అవుతుందంటే అందులో పదాలన్నీ మన భాషలో ఉన్నాయి కదా, అందుకని అర్థం అవుతుంది. ఆ విధంగా మనం సంస్కృత భాషని కాపాడదాం, నేర్చుకుందాం, అందరికీ అందిద్దాం, మన తరతరాల వాళ్ళకి అందించే ప్రయత్నం చేద్దాం. జయతు భారతం, జయతు సంస్కృతం. ఎప్పుడైతే మనం భాషను రక్షిస్తామో దేశం కూడా సుభిక్షంగా రక్షించబడుతూ ఉంటుంది.